భూమి పట్టా విషయంలో భూమి పట్టా చేయకపోగా తనను అనేక ఇబ్బందులు పెడుతున్నారని బాధితుడు మచ్చపోతుల వెంకన్న తెలిపారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిడితో పోలీసులు సైతం తననే వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నకిరేకల్ మండలం తాటికల్ గ్రామానికి చెందిన మచ్చపోతుల వెంకన్న మాట్లాడుతూ, భూమి పట్టా విషయంలో భూమి పట్టా చేయకపోగా తమపైనే కేసు పెట్టి జైలుకు పంపారని, తన భార్యపై దాడి చేశారని చెప్పారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిడితో పోలీసులు సైతం తననే వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనను అనేక ఇబ్బందులు పెడుతున్నారని, ఈ విషయంలో అనేకసార్లు పోలీసు పై అధికారులకు ఫిర్యాదు చేసినా లాభం లేకపోయిందని, ఇప్పటికైనా పై అధికారులు తమ సమస్యపై విచారణ జరిపించి తనకు న్యాయం చేయాలని, లేకపోతే హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద కుటుంబ సభ్యులతో ధర్నా చేస్తానన్నారు. ఈ సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు పురుషోత్తం రెడ్డి, జానయ్య పాల్గొన్నారు.
నన్ను ఎకరం భూమి పట్టా చేస్తావా, లేకపోతే ఇక నిన్ను హెరాస్మెంట్ చేస్తామని చెప్పి మా మోటార్ల స్టార్టర్ల ఫీజులు పీకడము, మా మిస్సెస్ని రోడ్డు మీద పడేసి కొడితే కేసు పెట్టలేదు సార్. ఆ తర్వాత మళ్ళీ మా మోటార్ల ఫీజులు పీకిర్రు. ఫీజులు పీకితే మేము దరఖాస్తు ఇస్తే, దరఖాస్తు ఇచ్చిన తర్వాత కేసు చేయలేదు. కేసు చేయలేదని మేము డిఎస్పీ గారి దగ్గర పోయినాం. డిఎస్పీ గారిని కలిసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ 12వ నెల 12వ తారీఖు తిరిగి వాళ్ళ భయానికి నేను సీసీ కెమెరా ఫిట్ చేసుకోవడం జరిగింది. బావి దగ్గర బోర్లకు పొలం కరిగే టైంలో బిక్తా అని చెప్తే 5 మోటార్ల స్టార్టర్లు, 5 కేబుల్ వైర్లు అన్నీ కోసి కట్ చేసి ఫీజులు, స్టార్టర్లు, ఆటోమేటిక్ స్టార్టర్లు డబ్బాలతో సహా పూర్తిగా 5 ఎత్తుకపోయినారు అని చెప్పి కోపంతో మళ్ళీ కోపించిండు, డబ్బాలు ఎత్తుకపోయారు. 27వ తారీఖు డిసెంబరు మూడోసారి 5 మోటార్ల డబ్బాలు కోసుకొని ఎత్తుకపోయారు. కేబుల్ వైర్లు కోసి బోర్లకు వేయడం జరిగింది. ఆ తర్వాత నాకు కోళ్ళ ఫామ్ ఉన్నది సార్. కోళ్ళ ఫామ్కు లారీ రాకుండా పక్కోళ్ళని పెట్టి లారీలు ఆపేయడము, నన్ను కొట్టించిర్రు. మళ్ళీ కొట్టించి కూడా మా దగ్గర ఉన్న ఫోన్లు గుంజుకొని డిలీట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టిన, దరఖాస్తు ఇచ్చినా కానీ కేసులు చేయకుండా మమ్మల్ని కావాలని హెరాస్మెంట్ చేస్తుర్రు మాట మాటకి.